ఆర్మీ pawan kalyan, నేను కొడుతున్నా నీకు salute. Last week captain army pawan kalyan సూపర్గా గేమ్ ఆడాడు. తను గేమ్తో పాటు ఎమోషన్స్ కూడా తీసుకున్నాడు. తన ఫ్రెండ్ డెమాన్కి బాగలేనప్పుడు ఆర్మీ pawan kalyan కళ్ళలో నుంచి కన్నీళ్లు వచ్చాయి. అవి మీలో ఎంతమంది గ్రహించారు? గ్రహించిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో లైక్ చేసి చివరి దాకా చూడండి మామ. ఆ తర్వాత తనూజ ఆర్మీ pawan kalyanకి కత్తి ఇవ్వలేదు, తనూజ ఆర్మీ pawan kalyanకి వెన్నుపోటు పడవాలని చూసింది అన్న వాళ్ళకు కూడా క్లారిటీ ఇస్తున్నా. అదే తనూజ ఆర్మీ pawan kalyanకి కత్తి ఇచ్చుంటే ఆర్మీ pawan kalyan వెళ్ళి డెమాన్ని తీసేసిన, ఇమాన్యుల్ తీసేసిన, రీతు తీసేసిన వాళ్ళు నెక్స్ట్ రౌండ్లో గేమ్ ఆడటానికి వస్తారు. అప్పుడు గేమ్ ఆడటానికి వచ్చిన వాళ్ళు ఆర్మీ pawan kalyan కదా తీసేసేది. ఆర్మీ pawan kalyan వాళ్ళని తీసేస్తే వాళ్ళు వచ్చి ఆర్మీ pawan kalyan కదా తీసేది. అక్కడ తనూజ అయితే ఆర్మీ pawan kalyan వైపే ఆడింది. అందరూ అడుగుతున్నారు కూడా, దివ్య కూడా అడిగింది, నువ్వు కళ్యాణ్కి ఎందుకు కత్తి ఇవ్వలేదంటే నేను కళ్యాణ్ రిస్క్లో పెట్టాలని నేను అనుకోవట్లేదని మూతి మీదే చెప్పింది దివ్యకి. ఇక్కడ తనూజ వెన్నుపోటు పొడిచింది అంటూ ఏమీ లేదు. ఇంకా తనూజని ఆర్మీ pawan kalyan కెప్టెన్ అవ్వాలి అని అనుకుంది. తనూజ ఒకానొక సందర్భంలో ఒక మాట ఉంటుంది, మీ అమ్మగారు ఎంత ఫీల్ అవుతారో నాకు తెలియదు కానీ నువ్వు కెప్టెన్ అవ్వకపోతే నేను అంత ఫీల్ అవుతా ఆర్మీ pawan kalyan అని ముఖం మీదే చెప్పింది. అది కదరా స్వామి ఎంకరేజ్ చేయడం అంటే నాకు అనిపించింది. ఆ తనూజ ఎంకరేజ్ చేయలేదంటే నేనైతే అస్సలు ఒప్పుకోను. ఆ తర్వాత demon and army pawan kalyan friendship చూస్తే నాకు గూస్ బంప్స్ అనిపించినాయి మామ. డీమాన్ ఏడుస్తుంటే ఆర్మీ pawan kalyan కళ్ళ నుంచి కూడా కన్నీళ్ళు వచ్చాయి. నాకైతే రెండు సందర్భాలలో డీమాన్ అయితే నచ్చలేదు, దాని గురించి కూడా మాట్లాడతాను. దివ్య టూ వరస్ట్ అనిపించింది. ఇమాన్యుయల్ అసలు ఏంటో అర్థం కాడు స్వామి. డిమాండ్ ఇమాన్యుయల్ గేమ్స్లో నుంచి తీసేయచ్చు, అదే demon pawan వచ్చేసి గేమ్ కెప్టెన్సీ రేస్లో నుంచి తీసేస్తే అంత నొప్పి ఎందుకు వచ్చింది? నువ్వు పొడిచినప్పుడు డీమాన్ కూడా అంతే నొప్పి ఉంటుంది కదా. దాని గురించి మాట్లాడతాం, మొత్తం మాట్లాడతాం, ఉన్నది ఉన్నట్టు విప్పుకొని నాకు అనిపించింది గట్టిగా మాట్లాడతాం, ఓకేనా? ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నా వాళ్ళు ఏదైనా అనుకోని, ఓకేనా? నా మనసుకు నచ్చింది నచ్చింది నచ్చినట్టే చెప్తాను, నచ్చంది నచ్చలేదనే చెప్తా. చూద్దాం. ఆ తర్వాత సుమన్ శెట్టి గారికి కత్తి దొరికింది, ఓకేనా? డ్రాగర్ కత్తి దొరికింది. ఆ కత్తి తీసుకెళ్ళి రీతుకి ఇచ్చారు. రీతు సంజనా గారిని కత్తితో పొడిచింది. రీతు చెప్పిన పాయింట్స్ ఏంటి? మీరు బిలో the belt అయితే వెళ్తారు అనింది. నిజం చెప్తున్నా, సంజనా గారు పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుందంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లాగే ఉంటుంది, ఓకేనా? ఆమె రీతు అని డిమాండ్ గురించి మాట్లాడినప్పుడు పక్క పక్కన కూర్చుంటున్నారు అనేది ఆడియన్స్లో చాలామంది, ఓకేనా? వాళ్ళు ఫస్ట్లో అలాగే ఉన్నారు కదా అని చాలామంది అలాగే అనుకుంటున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్లో అలాగే ఉన్నారు. ఏంటి అంటే టూ మచ్గా బిహేవ్ చేశారు అనట్లేదు, పక్క పక్కన కూర్చున్నారు, కొంచెం ఎబ్బెట్టుగా ఉంది, ఫేక్ లవ్ స్టోరీ అని అనిపించింది మామ. ఇది నిజం మాత్రం నిజం. కానీ పర్టికులర్ ఇప్పట్లో ఏంటంటే వాళ్ళు గేమ్స్ ఆడితే అంతా బాగుండేలేక అది మనకు కొంచెం కనపడట్లేదు. కానీ వాళ్ళు సంజనా గారు ముఖం మీద చెప్పడం రాంగ్ అవుతుంది అంతే, ఓకేనా? కాకపోతే ఒక అమ్మాయి గురించి అలా అయితే మాట్లాడకూడదు. క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు సంజనా గారు, అలా ముఖం మీద మూతి మీద చెప్పకూడదు. ప్రతి ఒక్కరి మీద మీరు బిలో the belt వెళ్ళారు అని రీతు అనింది కదా. ఆమె వెళ్ళింది అని ఎవరి మీద అనింది? భరణి గారిని అనింది. భరణి గారు బంధాల వల్లే బయటికి వెళ్ళారు. అక్కడ సంజనా గారు కరెక్టే, ఓకేనా? కొన్ని విషయాల్లో ఆమె రాంగ్ అవ్వచ్చు, కానీ సంజనా గారు చెప్పే విధానం రాంగ్ అయిపోతుంది. ఏంటంటే ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ అంతా కరెక్ట్గానే ఉంటుంది, ఓకేనా? ఈ రోజు కూడా రీతుని ఏమనింది, చిన్న చిన్న షోల నుంచి నేను రాలేదు అనింది. అక్కడ సంజనా గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అంటే రీతు అనింది మీరు బాండింగ్ కోసం అంటే ఓటింగ్స్ కోసం డెమాన్తో ఉంటున్నారు అని రీతు అనుకుంటే అక్కడ రీతు ఇమాన్యుల్ అంటుంది.
రీతు ఏముంటుంది సంజనా గారితో, మీరు డెమాన్తో ఇమాన్యుయల్తో కూడా ఓటింగ్స్ కోసం ఉన్నారా అంటే అక్కడ సంజనా గారు ఏమన్నారు, నేను చిన్న చిన్న షోల నుంచి రాలేదు, ఓకేనా, నాకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది, నాకు ఓటింగ్ ఉంది అని అనింది. కాకపోతే అక్కడ చిన్న చిన్న షో అనే పదం వాడింది చూసారా సంజనా గారు, అది రాంగ్ అయిపోతుంది. ప్రతిసారి అదే ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే జరుగుతుంది మామ. ఆ తర్వాత రీతు ఏముంటుంది, మీలాంటి వాళ్ళ కోసం నేను హెయిర్ కటింగ్ చేయించుకున్నానా, మా నాన్న టీ షర్ట్ నేను దూరం చేసుకున్నానా షర్ట్ అంటుంది. ఇక్కడ ఇన్ని రోజులు మాత్రం రీతు ఒక్కసారి కూడా నిజం చెప్తున్నా కదా, బిలో the belt వెళ్ళి రీతు ఎప్పుడు మాట్లాడలేదు. సంజన గారికి చేసిన సాక్రిఫైస్ గురించి కూడా రీతు ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఈ రోజు తనకి కోపం వచ్చింది కాబట్టి గట్టిగా మాట్లాడింది, ఓకేనా. ఆ తర్వాత భరణి అని డెమాన్, భరణి గారు ఫస్ట్లో నాకు అర్థం కాలేదు, ఎవరిని తీసేస్తారంటే డెమాన్ని తీసేస్తాను అని అన్నారు. ఆ తర్వాత కత్తి తీసుకెళ్ళి డెమాన్కి ఇచ్చారు. ఏంటో భరణి గారు అయితే నాకు అర్థం కాలేదు. డెమాన్కి ఇస్తే డెమాన్ వెళ్ళి ఇమాన్యుయల్ పొడిచాడు. ఇక్కడ డెమాన్ ఇమాన్యుయల్ పొడవడంలో ఎలాంటి తప్పు లేదు, ఓకేనా. ఎందుకంటే ఇమాన్యుయల్ ఎన్నిసార్లు, ఓకేనా, డెమాన్ వైపు లేకుండా వెనక వెనక వైపు మాట్లాడాడు, ఎన్నిసార్లు కత్తితో పొడిచాడు ఇమాన్యుయల్. ఒక్కసారి డెమాన్ పొడిచలేక ఇమాన్యుయల్కి అంత నొప్పిగా అరుస్తున్నాడే, మరి డెమాన్ని స్ట్రాంగ్ ప్లేయర్ స్ట్రాంగ్ ప్లేయర్ అని తీసేస్తూనే ఉన్నారు కదా, ఓకేనా. అప్పుడు మీకు తప్పు అనిపించలేదా? అదే డెమాన్ విషయంలో నాకైతే ఇమాన్యుయలే తప్పు అనిపించాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్ ఏమంటున్నాడు, నేను ఏడిస్తే నువ్వు ఏడుస్తావు, నువ్వు నవ్వితే నేను నవ్వుతాను డైలాగులు వద్దు తమ్ముడు, ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడుకుంటున్నాడు. గేమ్ని గేమ్లా తీసుకోలేకపోతున్నాడు ఇమాన్యుయల్ అని నాకు అనిపించింది. ఇంత దానికి అంత సీరియస్గా అరవటం, గట్టి గట్టిగా ఏదో ఓవర్గా అరవాలని అరిచినట్టే ఉంది. కానీ ఇమాన్యుయల్ అయితే పాయింట్ ఆఫ్ వ్యూ లేదు అని నాకు అనిపించింది. నువ్వు డెమాన్ని తీసేసినప్పుడు డెమాన్ నిన్ను తీసేశాడు, అందులో తప్పే ఉంది. ఆ తర్వాత ఇమాన్యుయల్, ఇక్కడ ఇమాన్యుయల్ కుట్ర మొదలైంది. ఇమాన్యుయల్ అవుట్ అయిన తర్వాత తనూజ దగ్గరికి భరణి గారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నాడు, మనం దివ్యాకి కళ్యాణ్ని ఎలాగైనా ఉంచుకోవాలి, డెమోన్ని రీతుని తీసేయాలి అంటే మనం దివ్యాకి కత్తి ఇవ్వాలి అంటే ఇక్కడ ఏం లేదు, ఇమాన్యుయల్ని తీసేశాడు కాబట్టి డెమాను రీతు ఇమాన్యుయల్ రీతు అనే డెమాను ఒకటి కాబట్టి ఎలాగైనా తీసేయాలి, ఓకేనా, ఎలాగైనా వాళ్ళిద్దరిని తీసేయాలి. ఇక్కడ ఇమాన్యుయల్ కుట్ర స్టార్ట్ అయింది. ఇదే ఇమాన్యుయల్ నాకు నచ్చింది. తను అవుట్ అయిపోయిన తర్వాత సెల్ఫిష్గా అయితే ఆలోచిస్తాడు. తనని ఎవరైతే తీసేశారో ఇలా తీసేయాలనుకోవటాలు, వాళ్ళ గురించి బ్యాక్ సైడ్ మాట్లాడతాడు, ఇది నాకు నచ్చలేదు. ఆ తర్వాత తనూజ రీతుకి ఇచ్చింది. ఏమని ఇచ్చింది ఇక్కడ తనూజ నాకు బాగా నచ్చింది. అదే కెప్టెన్ సిరీస్లో నుంచి దివ్య ఎన్నిసార్లు తీసేసింది తనూజని, ఒక్కసారి తనూజ మాస్టర్ మైండ్ ఆలోచించింది, ఓకేనా, రీతుకి ఇస్తాను, రీతు దివ్యాని తీసేస్తుంది, దివ్య పోద్ది అంతే కదా, మాస్టర్ మైండ్. ఇప్పుడు దివ్య ఎన్నిసార్లు తీసేసింది స్వామి, దానికైతే ఎవరు ఏమనరు. కానీ ఒక్కసారి తనూజ ఏదో బాగా ఆలోచించి దివ్యాని తీసేస్తే దానికి చూడు తనూజ టార్గెట్ చేస్తుంది దివ్యాని, దివ్యాని ఎన్నిసార్లు దివ్య టార్గెట్ చేసింది స్వామి. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే దివ్య గారు ఓవర్ మాటలు, దమ్ముంటే నాతో గేమ్ ఆడని రీతుతో అనటము, ఓకేనా, మైండ్ ఉంటే మైండ్తో మాట్లాడు అని అనటం, ఇంత ఓవర్ బిల్డప్ ఓవర్ మాటలు అయితే అవసరం లేదు. ప్రతిసారి దివ్య గారు చేస్తున్న తప్పు ఇదే. రీతుని ఎలాగైనా ప్రతి దాంట్లో నువ్వు గేమ్ ఆడు గేమ్ ఆడు గేమ్స్ ఆడలేవు అని అనటం, ఇలా టూ వరస్ట్ అనిపించారు దివ్య గారు, ప్రతిసారి ఇదే మాట్లాడుతున్నారు. ఆ తర్వాత భరణి గారు అంటున్నారు సంజనా గారితో, రీతుకు మాత్రం మనం ఇచ్చేస్తే కెప్టెన్సీ ఇంకా రీతు డైరెక్ట్ ఇంకా టాప్ 5కి వెళ్ళిపోద్ది, ఇంకా నువ్వు సంజన నువ్వు నేను ఇంకా పక్కకు పక్కకు కూర్చొని ఇంకా ఆడుకోవడమే అని కొంచెం కామెడీ కామెడీగా చేశారు. అక్కడ కొంచెం కామెడీ అనిపించింది. ఆ తర్వాత కళ్యాణ్ రీతు అడిగింది నన్ను తీస్తావా అంటే నేను తీయను ఇప్పుడల్లా, ఫస్ట్ రౌండ్లో అయితే తీయను అని చెప్పాడు. ఇక్కడ సంజనా గారు మాస్టర్ మైండ్ మామ సంజనా గారు కళ్యాణ్కి ఇచ్చారు కత్తి, ఇస్తే ఎవరిని తీస్తావంటే సంజనా గారు ఏం లే ఎలాగైనా రీతుని తీసేయాలని సంజనా గారి ప్లాన్, ఓకేనా. అక్కడ కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ ఇక్కడ డెమాన్ అడిగాడు, ఓకేనా. నీకు కత్తి దొరికితే డెమాన్ నువ్వు ఎవరిని తీస్తావు అంటే రీతుని తీస్తావు అంటే రీతు నేను తీయను అన్నాడు. అంటే నువ్వు ఇక్కడ కళ్యాణ్ తీసినట్టే కదా, ఇక్కడే నాకు డెమాన్ నచ్చలేదు. ఆ తర్వాత కూడా ఒకసారి సందర్భంలో తనూజాకి దివ్యకి గొడవ అవుతుంది, ఓకేనా. అక్కడ తనూజ కత్తి తీసుకెళ్ళి రీతుకి ఇచ్చింది కదా, అక్కడ దివ్య అడుగుతుంది నన్నే ఎందుకు నిన్ను తీసేస్తుంది రీతు అని తెలిసినప్పుడు కత్తి నువ్వు ఎందుకు ఇచ్చావు రీతు కానీ దివ్య అడుగుతుంది. అప్పుడు దివ్య తనూజ ఏమంటుంది, ఇంక వాడు ఎవరిని తీస్తాడు, డెమాన్ తీస్తే నిన్నే కదా తీసేది, కళ్యాణ్ని తీయలేడు, ఓకేనా, రీతుని తీయలేడు, తీస్తే దివ్య నిన్నే కదా తీసేది, అందుకే రీతుకే ఇచ్చాను కత్తి అని అంటే అక్కడ డెమాన్ ఒప్పుకోలేదు చూసావా. తనూజ అడిగినప్పుడు నువ్వు ఎవరిని తీస్తావంటే నేను చెప్పను చెప్పను అన్నాడు చూసావా, అక్కడ నచ్చలేదు. ఇక్కడ ఆర్మీ pawan kalyan అడిగాడు చూసావా, నీకు కత్తి దొరికితే నన్ను తీస్తావా అంటే నేను నీతో గేమ్ ఆడాలి అనుకుంటున్నా కానీ రీతునైతే తీయను అన్నాడు. రీతుని తీయను అన్నాడు అంటే ఇక్కడ ఆర్మీ pawan kalyan తీసినట్టే కదా. ఇక్కడ ఈ 2 పాయింట్ ఈ రెండింటిలో నాకైతే నచ్చలేదు మామ డెమాన్ అయితే. ఆ తర్వాత లాస్ట్ రౌండ్లో pawan kalyan తీసుకున్నాడు డెసిషన్, రీతును అవుట్ చేశాడు. ఇక్కడ రీతు ఓవర్ బిల్డప్ మాటలు, ఆ రోజు గేమ్లో నేను నిన్ను తీసేసా చూసావా, నువ్వు ఈ రోజు నన్ను తీసేస్తున్నావు చూసావా, రెండు ఒకటే, ఓకేనా, ఇప్పటికైనా అర్థం చేసుకుంటుంది. ఆ రోజు గేమ్లో మీరు స్వార్థంగా తీసేశారు ఆర్మీ pawan kalyan, ఓకేనా. ఈ రోజు అతను ఫ్రెండ్షిప్తో డెమాన్కి ఛాన్స్ ఇచ్చాడు, ఓకేనా. ఇన్ని రోజులు నాకు డెమాన్కి పడట్లేదు అని అందరూ అనుకుంటున్నారు, ఈసారి డెమాన్కి నేను ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను, నేను వాడిని కెప్టెన్గానే చూడాలనుకున్నాను, కెప్టెన్సీ రేస్లోకే తీసుకుంటున్నాను వాడిని, ఫేర్ ఛాన్స్ డెమాన్కి ఇచ్చాడు, ఓకేనా. అక్కడ ఆర్మీ pawan kalyan స్వార్థంగా ఆలోచించవచ్చు, తాను రీతుని తీసుకుని రీతు మీద ఈజీగా గెలవచ్చు, కానీ అలా అయితే ఆలోచించలేదు, డెమాన్నే తీసుకున్నాడు, స్ట్రాంగ్ ప్లేయర్నే తీసుకున్నాడు. ఇద్దరు గేమ్ ఆడారు మా, ఇద్దరు టూ మచ్ టూ గుడ్ ఎక్స్ట్రాడినరీగా అయితే గేమ్ ఆడారు, ప్రాణాలు పెట్టి ఆడారు, ప్రాణాలు పోయేలా ఆడారని నాకు అనిపించింది, ఓకేనా. ఆ తర్వాత ఇద్దరు కంకర వేసి కంకరతో నింపాలి దాన్ని, ఓకేనా. ఆ నింపాలి అంటూ ఫస్ట్ డెమాన్ ఒకటి తీసుకొచ్చేలేకి ఆర్మీ pawan kalyan రెండు రెండు తీసుకొని వచ్చి పూడుస్తానే ఉన్నాడు. కానీ డెమాన్ గురించి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ప్రతి వీక్ బాగా అయితే గేమ్స్ అయితే ఆడాడు మా ఫిజికల్ టాస్క్లో ప్రతి వీక్ ప్రతిసారి డెమాన్ చించి ఆరేసాడు. కానీ పాపం తనకి నడుము నొప్పి వచ్చేలేకి ఎక్కడ గివప్ అయితే ఇవ్వలేదు, ఓకేనా. గివప్ ఇచ్చాడు అనుకుంటారేమో, గివప్ ఇవ్వలేదు, గివప్ ఇవ్వకుండానే పడుకుంటున్నాడు, లేస్తున్నాడు, పాపం ఎలాగెలాగైనా సెట్ చేయాలని చూస్తున్నాడు, కానీ అదైతే సెట్ కాలేదు. చివరికి అందరూ ఏడుస్తున్నారు, రీతు ఏడుస్తుంది, ఇక్కడ pawan kalyan ఏడ్చాడు మామ, ఓకేనా. అందరూ అంటున్నారు ఆర్మీ pawan kalyan అంతా అయిపోయిన తర్వాత జెండా ఎగరేయలేదు, డెమాన్ విన్ చేయాలని అనుకుంటున్నాడని. మామ అక్కడ తన ఫ్రెండ్ పడిపోయి ఉన్నాడు, అక్కడ స్వార్థంగా ఏం ఆలోచించాడు ఆర్మీ pawan kalyan, ఓకేనా. స్వార్థంగా ఆలోచించాడు, కెప్టెన్ ఎగరేయట్లేదు, అంటే అది ఎగరేయటం లేదు, అది ఎగరేస్తే కెప్టెన్ అవుతాడు, కెప్టెన్ అయ్యాడంటే నామినేషన్స్లో ఉండడు కదా, అందుకే ఎగరేయలేదు అంటున్నారు. ఊరే నాయనా, మీరు మనుషులా మృగాలా? అక్కడ తన ఫ్రెండ్కి బాగాలేదు, బాధపడతా ఏడస్తా ఉన్నాడు. కెప్టెన్సీ ఆ జెండా ఎగరేసే ఒక్క దాంట్లో ఎగరేస్తాడు కదా, జెండా ఎగరేసాడు. ఆ తర్వాత డెమోన్ ఒక మాట అన్నాడు మామ, సర్లే మనం గెలవకపోతే గెలవకపోయాము, మన మనోడేగా గెలిచింది అన్నాడు. ఇక్కడ ఇద్దరు demon Pawan, ఆర్మీ pawan kalyan ఇద్దరు మనోళ్ళని నాకు అనిపించింది. ఓకేనా, కామనర్స్ మామ, టూ మచ్, ఇద్దరు మంచి హృదయాలు మామ, బాగా ఆలోచిస్తున్నారని నాకు అనిపించింది. ఇద్దరు ఏడ్చారు. తర్వాత తనూజ ఏడ్చింది, ఇమానుయల్ కూడా ఏడ్చాడు, అందరూ ఏడ్చారు. టూ గుడ్ అనిపించింది మామ. demon pawan ఓడిపోయిన కానీ గెలిచాడు, ఆర్మీ pawan kalyan గెలిచి గెలిచి గెలిచాడు మళ్ళీ. ఓకేనా, తను గెలిచినప్పుడు గెలిచాడు, డెమాన్ కోసం ఏడ్చినప్పుడు గెలిచాడు. టూ గుడ్ అనిపించింది. తనూజాని మాత్రం ఆర్మీ pawan కళ్యాణ్కి హెల్ప్ చేయలేదు అంటే నేను ఒప్పుకోను మామ. చివరి దాకా ఆ డ్రాగర్ కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ ఎవరన్నా తీస్తే వాళ్ళు వచ్చి కళ్యాణ్ తీసేస్తారు కదా. ఇక్కడ తనూజ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే నాకు నచ్చింది. ఆ తర్వాత దివ్య టూ వరస్ట్ అనిపించింది మామ. నువ్వు ఎన్నిసార్లు తీసేసావమ్మా తనూజని, తనూజ ఒకసారి తీసేస్తే నీకు ఎందుకు అంత బాధ వచ్చేసింది? ఆ తర్వాత సంజనా గారు రీతి విషయాల్లో సంజనా గారు ఒకసారి బిలో the belt అయ్యారు, ఒకసారి ఆడియన్స్ పల్స్ తోటే మాట్లాడుతున్నారు. చూద్దాం మామ, ఏదో ఒకటి చేయాలనుకున్నారు సంజనా గారు, ఇది మాత్రం నిజం. మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఈ రోజు? ఓకేనా, 12th week captain army pawan kalyan మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేసింది, కింద కామెంట్లో తెలపండి, కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి. Mana BB Telugu, మనకి ఎక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాం.